సొరకాయ మంచిగా కట్ చేసుకున్న, కడుక్కొని కట్ చేశానండి జ్యూస్ కోసము. సొరకాయలు వేసేది ఏంటంటే ఐటమ్స్ కొత్తిమీర వేసుకుంటున్నా, పుదీనా వేస్తున్నానండి, కరివేపాకు, బెల్లం ఇవి వేసి నేను జ్యూస్ చేసుకుంటున్నాను ఈరోజు. సొరకాయ జ్యూసు చాలా మంచిదండి, ఆరోగ్యానికి మంచిది. బాగా వేడి ఉన్న వాళ్ళకైనా వేడి తగ్గుద్దండి, ఒళ్ళు సలవ అవుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో బెల్లం కూడా వేసాను, కొత్తిమీర వేసాను, పుదీనా వేసానండి, కరివేపాకు వేసాను. ఈ వేసిన ఐటమ్స్లో ప్రతి ఒక్కటిలో అన్నీ ప్రోటీన్ ఉంటాయండి, చాలా బలం అండి, చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి, జ్యూస్ తయారు చేసుకున్నాను. ఇది ఇప్పుడు తాగుతా నేను. చాలా ఆరోగ్యానికి మంచిదండి ఇది. నేను ఎప్పుడైనా ఫ్రూట్స్ వ్యాపారం చేసిన కదండి, నాకు తెలుసండి. నాకు ఏది ఏ జ్యూస్ తాగాలో నాకు అన్నీ తెలుసండి. ఎందుకంటే ప్రతి ఫ్రూట్స్ అమ్మానండి. వ్యాపారం చేసిన వాళ్ళం కాబట్టి మాకు తెలుస్తుందండి. ఇంకెక్కువ చేయని వాళ్ళకు తెలియదని నేను అనట్లేదండి, ఎవరిష్టం వాళ్ళేను. కాకపోతే ఏంటంటే నాకు ఎక్కువ కాయగూరలు తినటం ఇష్టము. కాకపోతే ఏంటంటే కొంతమంది ఇదేంది గట్లా తింటుందా అదేని అంటారని భయపడి నేను ఎవరికి చెప్పనండి. ఈరోజు మీకు సొరకాయ, కొత్తిమీర, బెల్లం, కరివేపాకు వేసి మీకు జ్యూస్ చేసుకొని చూపెడుతున్నానండి. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది, బలం ఉంటుంది, వేడి తగ్గుద్ది, చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా ఈ జ్యూస్ ఎలా ఉందో మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma.